Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth reddy గారు ఈరోజైతే మనకు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఇరవై వేలు మరియు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు రైతు బంధు కింద. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా వీడియోని అయితే షేర్ చేసి తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సరే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరికీ కూడా ఇది నిజంగా పెద్ద శుభార్తని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతు బంధు సాయాన్ని అరకొరగా జమ చేస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా రైతు బంధుకు సంబంధించి నాలుగు ఎకరాల వారికి, ఐదు ఎకరాల వారికి ఈరోజు అయితే డబ్బులు పడుతున్నాయని, ఇక నాలుగు ఎకరాల వారికి దాదాపు ఇరవై వేల రూపాయలు, ఇక ఐదు ఎకరాల వారికి ఐదు ఐదుల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక రైతు బంధును కూడా కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే జమ చేస్తామని సీఎం గారు అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు బంధు సాయం కింద కేవలం మనకు ఐదు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని, ఇక నాలుగు ఎకరాల వారికి, ఐదు ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయని ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోవాలని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. cm revanth reddy గారు అయితే తెలిపారండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.